Hello everyone, welcome back to my channel. This is Lavanya. ఇవి కొన్ని డ్రెస్సులు అనమాట. త్రీ సెట్స్ అండ్ టాప్స్ ఉన్నాయి. వేరే దగ్గర ఒక ఆంటీ గారు అమ్ముతున్నారంటే కొన్ని తీసుకొచ్చుకున్నాం అనమాట. ట్రైల్ వేసి ఏ బాగుంటాయి ఉంచుకొని మిగతావి రిటర్న్ ఇచ్చేద్దామని. సో ఆ సెట్స్ చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మీకు సెట్ త్రీ సెట్ డ్రెస్ అండి. ఇది ఆనియన్ కలరు, గోల్డ్ కలర్ వచ్చింది నెక్ దగ్గర బీడ్స్ వర్క్తో. ఇంకా మొత్తం వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది. అక్కడక్కడ పుటా ఇచ్చారు గోల్డ్ కలరు. నెక్ అయితే రౌండ్ నెక్, స్మాల్ బటన్స్ ఉన్నాయి. త్రీ సెట్ అనమాట. చున్నీ కూడా ఆనియన్ కలర్ ఇచ్చారు. ప్రింటెడ్ బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేది snuff colour, dark snuff colour. ఇది వీ నెక్, లైట్గా అక్కడక్కడ పుటా ఉంది. ఇలా హాఫ్ వైట్ ప్యాంట్ ఇచ్చారు. ఇది వచ్చేసి pink colour, dark pink rose అనమాట. ఇది ప్యూర్ కాటను. ముందు ఎలిఫెంట్స్ బొమ్మలు ఇచ్చారు రెండు థ్రెడ్తో. హ్యాండ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది చాలా బాగుంది. మెయిన్ ఈ హ్యాండ్ నచ్చే ఈ డ్రెస్ తీసుకున్నాం అనమాట. చున్నీ దుపట్టా కూడా సేమ్ కలరు. ఇది వచ్చేసి ఇది కూడా ప్యూర్ కాటను, హాఫ్ వైట్. చిన్న చిన్న బటర్ఫ్లైస్ ఇచ్చారు. Blue colour, yellow colour, red colour. చాలా బాగుంది. హ్యాండ్ కూడా డిఫరెంట్గా ఉంది. బుట్ట రెట్టల టైప్ వచ్చిందనమాట. ఈ టాప్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్. వైట్ కలర్స్ రెండు తీసుకున్నాము, అవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడింది each one. Next three sets వచ్చేసి ఒక్కోటి లెవెన్ హండ్రెడ్. ఈ వైట్ కలర్ టాప్కి కూడా హ్యాండ్ చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి సిల్క్ క్లాత్, సిల్క్ క్లాత్లో వెస్ట్రన్ టాప్ చాలా బాగుంది. ఇదైతే చూడ్డానికి ఇంకా వీడియో కన్నా కూడా డైరెక్ట్గా చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి టాప్స్. మిక్స్డ్ అనమాట, మిక్స్డ్ కలర్స్ ఇచ్చారు. ఇలా వచ్చింది. దీని హ్యాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా లేస్ టైపు ప్రిల్స్ ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మొత్తం ఆల్ డ్రెస్సెస్కి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీస్. మీకు ముందు చూపించినవి వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అనమాట.